Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో దోసకాయ పచ్చడి తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఇది రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా రెడీ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా దోసకాయ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఇలా పొట్టంతా నీట్గా తీసేశాక దోసకాయల్ని ఒకసారి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. దోసకాయలోని గింజల్ని అస్సలు తీసేయకండి, పచ్చడిలోని టేస్ట్ అంతా ఆ గింజలలోనే ఉంటుంది. ఇలా దోసకాయల్ని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాక పచ్చడి కోసం రోట్లో ముందుగా ఒక 4 వెల్లుల్లిని వేసి కచ్చాపచ్చాగా దంచండి. ఇంట్లో రోలు లేని వాళ్ళైతే పప్పు గుత్తితో ఒక గిన్నెలో కూడా దంచుకోవచ్చు. వెల్లుల్లి కచ్చా పచ్చాగా మెదిగిన తర్వాత తగినంత కారం, రుచికి సరిపడా ఉప్పును వేసి కారాన్ని ముద్దగా అయ్యేంత వరకు దంచాలి. ఇలా వెల్లుల్లి కారాన్ని ముద్దగా దంచాక సన్నగా కట్ చేసి పెట్టిన దోసకాయ ముక్కలను వేయండి. ఇలా దోసకాయ ముక్కలు మొత్తం వేసేసాక కారం కలిసేలాగా మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా దంచండి. కారం మొత్తం దోసకాయ ముక్కలకు పడితే సరిపోతుంది. దోసకాయ ముక్కలు ఇలా రెడ్ కలర్లోకి రాగానే బౌల్లోకి తీసుకొని పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులు, అలాగే 4 కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి, ఒక 2 తుంపిన ఎండుమిర్చి, ఎండుమిర్చి కొంచెం గోల్డ్ కలర్ రాగానే కొద్దిగా కరివేపాకు, ఒక అర స్పూన్ పసుపును వేసి కొద్దిసేపు ఫ్రై అయ్యాక దోసకాయ పచ్చడిని వేసేయండి. ఇలా పచ్చడిని ఒకసారి కలిపి లో ఫ్లేమ్లో కారం మగ్గేంత వరకు ఒక 2 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మన దోసకాయ పచ్చడి రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel.